ఇంత కమాండ్ వాళ్ళు
ఏంట్రా చిన్నోడా, నీకు మంచి సీల్ చెయ్యి గొంతు పిండి ఇచ్చే పిసికి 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 మున్నూరు గారు మంచి.
దానికి పెట్టాడు.
చేయాలంటే
నా నూనె
उसका पड़वा रखे वो उसका पड़वा रखे वो।
యాభై
రూపాయికి రెండు రా, రూపాయికి రెండు.
రూపాయలు రెండా? పది రూపాయలు రెండు
ఈ అడవిలో చూడు కాదు,
ఈ అడవిలో చిక్కుతాయా?
ఏంటి వానికి?
Secret number.
చిన్నోడా, నీ నీ బిడ్డ పేరు రాయ్.
మనమే నెంబర్
నా బిడ్డలు ఎవరు లేరు, అందరు నమ్మందరూ.
కోల్పోకూడదు ఎప్పుడు. ఒక దెబ్బతిని
ముందు పెట్టింది తీసిన వాడు
ఇంకా రెడీ, నేను ఎక్కొచ్చాను చపాతీలు.
బేసిన్ తెచ్చి ఆ చపాతీలు
చూసే కామేశ్వరుడు
చపాతీలు వేస్తాను.
దాంట్లో
అయిపోయినాడు.
ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్ ఈ బా.
We guys taking rest.
ఇటు ఆడిపోయినాడు చిన్నోడు వాడు. ఏ చిన్నోడా,
అవునా? అక్కడ ఏంటికిరా?
కత్తి చిన్న బ్రో.
అదే రే బావా, ఈడున్నాయి బావా కట్లు
ఇటు నుంచే అవుతుంది. కవర్, చికెన్ కవర్ తీసుకోవాలి మనం.
తీసుకోండి. నేను కత్తిగాడు ఏమి కట్లు సప్లై చేస్తాం. తవా ఉల్తానా అన్ని నువ్వు
అన్నీ తెచ్చినావు దీంట్లో అన్నీ.
పదమ్మా ఇంకా పండి ఇంకా.
చిన్న గో ఏంది మాకిస్తే మేము కట్లు తేద్దు పైకి.
రొట్టి బాగలేకుంటే మట్టి తీసుకో, రొట్టి బాగలేకుంటే మట్టి తీసుకో. ఇషాన్, మీ ఇద్దరు క్యాన్ జాగ్రత్త.
ఇదో ఈ బాట్లు.
నువ్వు తేడా మనిషిలే కానీ ఏంది నువ్వు తేడా మనిషి
యో మామ, అప్పుడే తీస్తాను నాకు ఫోటో.
ఏ మామా?
అంటున్నా.
అయ్యా నా స్టార్ట్ చేయి యూట్యూబ్లో ఉన్నాయిగా.
ఓ టూబా రక్కలు ఇవి, ఓ టూబా రక్కలు ఇవి, సైకిల్ టూబా.
రైలు రైలు చేసినావా?
ఏ సయ్యా
దోయా ఇది తీసుకోయా నువ్వు. హలో హలో
లకడా లకడా మామ.
ఉండు, నేను పోతాను.
హే వెనకాల కూడా ఇది బాగుంటుంది, నాకు కూడా చూపి. Climate
Climbing with village pants.
లోపల
నున్నగా ఉండాల, నున్నగా కోయాల ఎర్రగడ్డ.
ఫోటో మనం తిన్నాం.
తిండి పా.
ముందు చీర
చాలు, అదే పనికి వేద్దు. చాలే చాలే,
కొంచెం కొంచెం అండి.
ఫోటో అంతా కాలిపోతుంది.
కారణ కవర్లోనే ఉంటుందిలే. నేను దాని గురించి ఇసిపెట్టారు కొంచెంసేపు.
గోధుమ పిండి కవర్ చేసుకోవచ్చు, ఏమనుకోదు బిర్యానీ.
ఏడుంది బ్రో అది? పదహైదరా
నువ్వు ఇది పుష్ప గారు.
కొంచెంసేపు నాన్ని దాన్ని ఇసిపెట్టి.
టవర్ రాలేకి ఇక్కడ.
ఎటు రాలే.
నా నూనె ఆడబడింది అది నా అయిపోయింది కదా మన నూనెతో.
నూనె
రాండి రాండి.
నూనె వద్దు మాకు.
వెయ్యి
నొక్క పడిలేదా?
आदमी सुअर है घर में तीनों तो गाल में माल बैगाम को नवाया
కాదు, మంచిది
అయ్యయ్యా,
ये रे अबे किना देते नहीं बोले तो सुना
అయ్యా
తీరు చిన్నడా రే చిన్నడా.
తెలుదు ఇంట్లో ఆడవాళ్ళు పరిస్థితి
నాకు తెలిసి ఇలా తమక్క అక్కడ వేస్తాడు.
పిట్టాను నేతో.
घरा में गाल देते मेरे पास मालने बन गए अभी दवा खा लेता
చిన్నోడా రే, చిన్నోడా ఉండరా, చిన్నోడు గ్లాస్ వేస్తాను. దవ సార్
दवा बता కొడకరే కొడకరే
మళ్ళీ వెళ్దాం ఫస్ట్ అది ప్లేట్లు ఏమైనా కప్పు చేసాను తినేది లేదు మనం.
మా అన్న ప్లేట్ అని బోలేస్తున్నా కైతో ఇంట్లో घर में
మంచి పని చేద్దాం.
చూడే గొర్రెలు చూడే చూడే, బయట కూడా కవర్ వచ్చాయి.
చూద్దాం మనం కూడా. గ్లాసులు చూడు అబ్బా.
తమ్ముడు నీళ్ళే నీళ్ళేమో నీళ్ళే నీళ్ళే నీళ్ళే
ఇంకా ఎలకనే కైతే తీసారు కవర్ చేసి చిలకనేగా కొడక చిలుగుద్ది అదే గ్రీన్లో
खाएगा भाई चॉकलेट है ना।
కింద పడకుండా చిన్నవి
యాడ పెట్టినావునా?
పెట్టినా కూడా రా, నేను వస్తా ఉంటా ఒక నిమిషం అక్కడ లేకుండా దానికి ఉంది రా, అక్కడ ఉండిపోతుంది. వేసి ప్లేట్ ప్లేట్ వేసి చిన్నగా
యాభైకి రెండు, యాభైకి రెండు,
ఎన్ని చపాతీలు ఒకటి?
ఎంతమంది తిందామని ఎన్ని చేసిండేది?
ఏంది?
యాభైకి రెండు,
యాభైకి రెండా?
ఒరేయ్ రూపాయికి రెండు రా, రూపాయికి రెండు.
రూపాయలు రెండా? పది రూపాయలు రెండు చిక్కుతా.
ఈ అడవిలో చూడు,
ఈ అడవిలో చిక్కుతాయా?
మిరపకాయలు నేను చేయిస్తాను.
ఏంది తెచ్చుకొని చేసి మళ్ళీ నీ బిలాలి
అడవిలో అన్నీ కాస్ట్ ఎక్కువనా?
చెప్పింది నేను, చరిత్ర వద్దు, చెప్పింది నేను.
మాటలన్నీ మాట్లాడదు.
ఏం కావాలి చిరగలి? ఏదన్నా ఇన్ని చపాతీలు అయితే నేనా?
ఎన్ని లే పద్దెనిమిదే చేసింది అది.
అబ్బా
మంచికి మూడు, ఆరు మూడు పద్దెనిమిది.
ఇప్పుడు నీ ఇది రేపటి ఇది రేపటి కోసమా?
చాలా తిండి ఆడ కాదు.
రేపటి కోసం, రేపటి కోసం.
అది అది రేపటి కోసం కాదు, తిక్కేదానికి ఓన్లీ పిండి.
రే చపాతీలు మిగిలవు, ఏంటివి మిగిలవు, మీరు భయపడద్దండి.
ఏంది
లే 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 నువ్వు ఇటు నుంచి
మనుషులు ఎవరు మిగులుతారు?
నేను ఒకటి తినేసామమ్మా, నీకు నా గురించి తెలియదు, నేను ఒకటి తినేసా.
రే రే మున్ను మున్ను సూపర్ ప్లేట్ హాపడతాను.
సరిపోయిందా?
ప్లేట్లు గబ్బు పట్టించేది మూడు ప్లేట్లే స్వామి, హౌలా పట్టించేది ప్లేట్లు లేవు
వాటర్ సూపర్ నీళ్ళు రే వాటర్ సూపర్ ప్లేట్ తీసాక,
ప్లేట్లే వద్దు.
ఎట్లా తింటావు ప్లేట్లు?
రే వాటర్ సూపర్ లాగా ప్లేట్
ఏంది
ఇట్లా ఇట్లా ఇదో ఇట్లా చేతిలో పట్టుకునేది, కూర వేసుకొని నేను కలిపి తినేసేది.
ఈ ప్లేట్లు ఏంది? దీంతో పని లేక ఇంక ప్లేట్లు తీసే.
ఓ పాట వేసుకోరా.
నువ్వు చిన్న
అంత బాగుంటాయి.
ఏంది మామడా?
బండ కడిగేసును, చపాతీ వేసుకునేది, దాని మీద సేరువా వేసుకునేది, తినేసేది.
అంతే. అదే
అది నిజమే. అప్పుడు తింటానంట కదా అప్పుడు.
ఇటు తింటాడు నువ్వు.
నెక్స్ట్ ముందు your target ప్రాసెస్ కూడా
నెక్స్ట్ లే కొద్దిసేపు
వీడియో బాగా వస్తుంది.
బాజీ
కామెరా కదా లెగ్.
చిన్న. कैसी शादा कैसे कैसे है पंटा मास्टर आते इसको बोलना उन्हें।
बोलो जी। अच्छा है जी, जबरदस्त है।
हम्म।
చిన్నోడా, మా పులి అడ్డం వస్తే ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఎన్ని
పులి వచ్చిందంటే ఇప్పుడు వీడికి ఏం చేస్తావు?
ఇప్పుడు మున్ను నాకు పట్టుకుందిరా పులి వచ్చి, ఏం చేస్తావు?
నన్ను పట్టుకుంటే నువ్వు
వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
ఆ?
నువ్వు వెళ్ళిపోతావా? నిన్ను పట్టుకుని నేను పోను.
నువ్వేం చేస్తావు ముందు ఇప్పుడు నిన్ను పులి పట్టుకుంటే?
నన్ను పులి పట్టుకుని నన్ను నేను కాపాడుకుంటా.
ఎట్లా కావాలనుకుంటావు?
అది కొరికేది ఎట్లా కొరుకుతుంది? నన్ను పట్టుకొని ఇలా చేతిలో ఏంటంటే అది ఏంటంటే చిక్కలు అది పెరుక్కొని పోతా ఉంటుంది కదా, కత్తి తీసుకుని కావాలంటే పొడి చేస్తా దాన్ని, పొడి చేస్తా.
వచ్చేస్తావా?
నా పానం పోనీలే, నా పానం పోయే ఐదు నిమిషాల ముందే దాన్ని చంపే చచ్చిపోతా.
ఉల్లిపోయిన పేరా?
ఏందనుకున్నా నువ్వు? కత్తి గిత్తి ఇక్కడ పని చేయదు, నీ కత్తి తెగదిడా,
చీమలు వచ్చేస్తారా ఇప్పుడే?
ఏ? ఈ చీమలు గట్టి తెలిసినాయి చెప్ప చేస్తాను అని.
చీమలు వచ్చేస్తాయి. ఫోన్ చేసాను ఇప్పుడే. ముందు ముందు వరకు ఫోన్ చేసా, వచ్చేసినాయి.
నీ కత్తి గిత్తి తెగది పోయడా. చూడు, వానికి పులి కనుక పట్టుకుంటే నేను కాపాడుతాను, నన్ను పులి పట్టుకుంటే వాడు కాపాడుకుంటే పరుగుతాడు.
చపాతి చేస్తున్నా నేనే చూసి కాదు
ఏంది న్యాయం చెప్పండి.
పరిగెత్తాడంట వాడు, దౌడు
చూడు చిన్న, నీ పానం కాపాడుకుంటే చాలా.
నిన్ను కొరికే లోపల దౌడంట వాడి కిందికి చూసుకో.
చూడు దౌడు అంట, అంత మాత్రం నిన్ను పట్టుకుంటే నేను పోతానా? నా పానం ఇచ్చాను నేను కాపాడుతా.
ఇదేం త్రిబుల్ ఆర్ సినిమా కాదు.
రమ్మను పప్పుల్ని.
నేనున్నా ఇద్దరు నీకు కంటి ముందరే ఉంది పులి.
సరే ఇప్పుడు పులి వస్తే చపాతీలు పులి పెట్టేస్తే పరిగెత్తావా? నిన్ను పట్టుకోవడానికి వస్తాయా?
నేను తింటా కూర్చుంటా ఈడ.
చికెనే పెట్టేస్తా.
రొట్లు రొట్లు వేస్ట్ అయిపోతాయి.
నేనైతే ఆడ కొండ పులి పులి రాని చోటు ఎక్కేస్తా.
ఎవరు పులి కొండ ఎక్కుతుంది, చెట్లు ఎక్కుతుంది, అన్నీ ఎక్కుతుంది.
కింద లిఫ్ట్ దుంగేస్తాము.
పులి రాకూడదంటే అగ్గి ఉండదే, అగ్గి కట్టి ఒకటి తీసుకో, మొలగే కట్టి నీ దగ్గర కూడా రాదు పులి.
నేను పోయి అడవి ఇరుక్కుంటా. ఎక్కేసుకొని వెళ్ళిపోతాను. అప్డేట్ తెలుసునా?
పిండి ఏందంత అవునా అంత ఆయన
మళ్ళీ ఏం కాదు పక్కన పెట్టి.
వర్షం పడితే దూరే బాయా బా, ఎంత దూరం పోదావా? ఏ పాండి
ఎవరు నిరకపోతురా?
ఎరగపోతే పాయింట్ పా
ఆడికి వెళ్ళిపోవచ్చు అవతలకి.
పా చెప్తా చిన్నగా.
లోపల ఇట్లా దానికి దీనికి దారం టేపు కట్టేసి తీగ
కింద
అయిపోయినదే.
తీగ కట్టేసేది వాళ్ళకి ఇంకోటి ఇట్లా పోసేది.
కింద ఒకసారి చూసి చూడండి, అక్కడ ఏం లేదు అక్కడ.
తేనె తేనె లేదు.
ఇక్కడ
హే చిన్నోడా,
మేము కూడా పెట్టమ్మా.
తగలడా
డిగి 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 డింగి డి డింగి డిగి డింగి.
చూడరా,
రే అది రే పెట్టు, మళ్ళీ ఎప్పుడన్నా ఆరు నెలలకు అట్లా వస్తాము, ఉంటాయిలో చూద్దాం.
ఏ తినేస్తాయా ఏంటన్నా?
షేర్ చేస్తాను షేర్.
ఏంటి పాసి కడితే వాన ఆడ పడేకి లేదు.
వాన పడితే మళ్ళీ పాజ పెట్టేసింది. కారే కనపడుతుంది దగ్గర కరెంట్ లేదా
రే బాగా బిర్రగా చిక్కిచ్చాను రా.
పెట్టేయండి. ఇంకా
నా నెంబర్ రాస్తా ఇక్కడ.
దాంతో ఫోన్ నెంబర్ రాసింది నెంబరా
వాన పడితే ఆడికి పోతుంది, తుంపర పడితే.
లాస్ట్ ఫోర్ అన్నా నిలువు లాస్ట్
తుమ్మల నెంబర్ అంటే ఏంటి రావానికి? తుమ్మల నెంబర్ అంటే ఏంటి రావానికి?
కాదా?
It's secret number.
మనకే నెంబర్
చిన్నోడా, నీ నీ బిడ్డ పేరు రాయ్.
నా బిడ్డలు ఎవరు లేరు, అందరు నమ్మందరూ
చిన్నోడా, ఆవేశపడద్దు, దేనికైనా సహనం అనేది ఉండాలి.
వస్తారు వస్తారు
మగపు మీరు ఓటేసుకుని ప్రేమించిన వాళ్ళకే నువ్వు బాగా బొక్క
ఏరా కాదు కాదు,
నీ అమ్మ దానికైతే ఆవిడ తెలుసా?
నీది కాదు కరెక్ట్ ఉంది అని అడుగుతాడంట. నమ్మేశాదా ఈ బొక్క బాగా మంచిదే నాకు తగ్గ
నువ్వేరా అయితే నీకు చెప్తాను దేవుడు.
ఏడుగలేడా?
ఎవరు అంటావు మళ్ళా?
కోల్పోకూడదు ఎప్పుడు. ఒక పూలు దెబ్బతిని
ముందు పెట్టింది తీసిన వాడు
ఇంకా రెడీ, ఇంకా ఎక్కొచ్చాను చపాతీలు.
ఆ బేషన్ తెచ్చి ఆ
చూసావా
నా రెండు
చపాతీలను దాంట్లో పోయి,
ఎంత కామిస్ట్ వాడు అయిపోయినాడు.
కాల్చేస్తాను.
ఆ బేషన్ తెచ్చి చపాతీలను దాంట్లో పోయి.
డబ్బురా
చూసా చూసారండి వీడి కామిష్టం? దీన్ని ముద్దు పెట్టుకుంటాడు వాడు.
ఇంత కమాండ్ వాడు.
అవునరా చిన్నోడా, నీకు మంచి సీల్ చెయ్యి గొంతు పిండి ఇచ్చే పిసికి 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 మున్నూరు గారు మంచి
దానికి పెట్టాడు.
చేయాలంటే
మాన్యువల్.
ఈడే పెట్టిన నేను పెట్టిన చల్లగా.
పాప ఏం చల్లగా ఏం లేదు పా.
చూడు, తెచ్చే చికెన్ తెచ్చే పాన.
ఈడ గుడి
మనమంటే కొనుక్కోలేక వ్యాపారం చెడిపోతుంది.
వర్షం పడి ఉంది.
నువ్వు ఫ్రంట్ కెమెరా పెట్టుకోండి.
ఫ్రంట్ కెమెరా రాదు రాదురా.
ఏడొచ్చినాడు? కింద కింద వచ్చినాడా?
మా ఈ రూట్ చెప్పచ్చు నువ్వు.
రూటు.
టమాటాలు కోసినాము, మిరకాయలు కోసినాము.
సన్న పుల్లలు తీసుకోరా ముందు. పోయి మలగాలంటే ముందు
నాకేడ తీస్తావులేపా.
మనం కింద ఉందామా? కింద ఉంటే మనం ఏమైనా కింద ఉందాంలే.
వాళ్ళమ్మ ఇచ్చి నలపది వచ్చి.
ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్. ఈ బాబు.
అందరూ కాళ్ళు ఏముంది చేతులతో కొట్టిన.
<laughs>